Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే ఈరోజు భారీగానే పెరిగింది. ఈరోజు టోటల్గా స్టాకు ఒక లక్ష ఎనభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh eighty five thousand boxes Anantapuram tomato stock. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ, పీవీఎస్ ఈ లైన్ చూసుకున్నా, ఇక రెండో line T V S, C M H, M R, T L D, K M అండి ఇక్కడ చూసుకున్నా, ఇక్కడ ఎస్పీజీ, ఎస్ఎల్వి, వీరభద్ర ఇక్కడ చూసుకున్నా కూడా ఒక ఇంచుమించుగా ఒక మూడు మండీలకి నిన్నటికంటే కొద్దిగా పెరిగింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే కొన్ని మండీలకి తగ్గింది, కొన్ని మండీలకి నిన్నలాగే వచ్చింది. ఇప్పటికైతే ఒక పది శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గిందినా. ఇంకా యాక్షన్ వచ్చి ఎనిమిదిన్నరకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ గంట అయినా టైం ఉంది. ఆ టైంలో కూడా బండ్లు రావచ్చు, వస్తాయి కూడా. ఒకవేళ బండ్లు వచ్చినా కూడా దిగుమతి ఏం పెరిగిండదు. సేమ్ వచ్చింటే నిన్నలాగా ఉంటుంది, లేదంటే దిగుమతి అయితే ఈరోజు తగ్గినట్టే. ఇక ధరలు చూసుకుంటే నిన్న మదనపల్లిలో ఆరు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక అనంతపురంలో మూడు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్ పడింది. నిన్నైతే ధరలు మదనపల్లి కానీ అనంతపురం కానీ బాగానే వెళ్ళాయి. నిన్న ఈవినింగ్ కూడా మొలకల చెరువులో ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్లు అయితే పడ్డాయి. మొలకల చెరువు అయితే చాలా స్పీడ్గా అయితే జరిగింది నిన్న. చూద్దాం ఈరోజు మదనపల్లి అనంతపురం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.